ఏంటి ఇంకా పాప లేగలేదు?
అన్నా.
ఏంటి తమ్ముడు చెప్పు.
అన్నా, ఈరోజు నా జీతం ఇస్తావా అన్నా?
లేదు తమ్ముడు, లేట్ అయ్యేటట్టుగా ఉంది.
ఈరోజు కూడా లేదా?
ఇస్తానులే తమ్ముడు.
సర్లే అన్నా.
సరే తమ్ముడు.
సరే రేపైనా?
చూద్దాంలే.
సరే అన్నా. ఛ, ఈరోజు కూడా జీతం లేదంట. ఇంట్లో ఏమో సరుకులు లేవు. ఏం చేయాలో?
ఖుషి ఖుషి. అమ్మో ఏంటి ఇంత వేడిగుంది, పాపకు జ్వరం వచ్చినట్టుంది. సరే ఈయన ఎక్కడున్నారో తొందరగా ఫోన్ చేద్దాం.
ఈ టైంలో ఇచ్చేస్తుంది ఏంటి?
హలో.
చెప్పు.